ఈరోజు నాతోని అస్సలు మంచిగా ఉండదు. ఏదో చిన్నపిల్లలా కనిపిస్తుంది అనుకుంటున్నారు కదా, చిన్నపిల్లలా కనిపిస్తా అంతే, చిన్నపిల్లని కాదు నేను.
ఆడపిల్లలాగా ఉన్న లేడి పిల్లరా ఆకాశాన ఎగురు.
అసలు వాడికి ఏం రైట్స్ ఉన్నాయని కొడతాడు? వయసుకి వచ్చిన ఆడపిల్ల మీద చెయ్యి వెయ్యకూడదు.
ఇప్పుడు నువ్వు పోయి అడిగి
చెయ్యి ఎందుకు వేస్తాడు? నేను ఇప్పుడు కాలేస్తాడు మీనా. రా రా. దాని మీద చెయ్యి ఎందుకు వేసినావు? దాని మీద చెయ్యి ఎందుకు వేసినావు?
నిన్ను కొడితేనే వాడు రాడు, దాని కొడితే నువ్వు వచ్చిన.
బ్రో నన్ను కొడితే ఎవడు రాడంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు నన్ను కొట్టాలి.
ఏ
చెయ్యి ఎందుకు లేపుతున్నావు నువ్వు? మాటి మాటికి అందరి దగ్గర చేయలేపడం అంతే.
ఊకే అందరినీ చెయ్యి లేపుతున్నావు. ఓకే అర్థమవుతుందా?
థింగ్ ఏంటంటే వీళ్ళు ముగ్గురిని అంటే భయం కానీ యాక్టింగ్ తెగుతారు ఫస్ట్ థింగ్.
భయపడకు.
ఓకే
అబ్బో, ఎవరు
ఎప్పటికీ భయం లేదు, రెస్పెక్ట్
అవునా
ఎవరికి భయం ఉంది?
కొట్టద్దని.
అవునా
ప్రేమ ఉంది నా నీ మీద, నాకు చచ్చిందా.
సారీలే బీరు.
ఎందుకు చెప్పావు సారీ? కొట్టినప్పుడు లేదా?
ఇప్పుడు కొట్టా.
Hey guys, welcome back to my channel. ఈరోజు నాతోని అస్సలు మంచిగా ఉండదు. ఏదో చిన్నపిల్లలా కనిపిస్తుంది అనుకుంటున్నారు కదా, చిన్నపిల్లలా కనిపిస్తా అంతే, చిన్నపిల్లని కాదు నేను.
ఆడపిల్లలాగా ఉన్న లేడి పిల్లరా ఆకాశాన ఎగురు.
అది వాడికి ఎంత ధైర్యం ఉంటే నా బేబీ నా ప్రాణం మీద చెయ్యేస్తాడు వాడు. లక్కోర్ నా కొడుకు, లోఫర్ నా కొడుకు, చెయ్యేస్తాడు నీ మీద వాడు.
ఎవరు తిడుతున్నావే?
తాగినందుకు కొట్టిండు పప్పుకు, నువ్వు ఎట్లా కొట్టిండు తెలుసా? చటా చటా వేసి కొట్టిండు.
అసలు వాడికి ఏం రైట్స్ ఉన్నాయని కొడతాడు? వయసుకి వచ్చిన ఆడపిల్ల మీద చెయ్యి వెయ్యకూడదు.
ఇప్పుడు నువ్వు పోయి అడిగి
చెయ్యి ఎందుకు వేస్తాడు? నేను ఇప్పుడు కాలేస్తాడు మీనా.
వాడు నీ మెద మీద కై వేస్తాడు.
నువ్వు వేస్తావు సరే, మళ్ళీ నన్ను కొడతాడు. చెప్పిండు ఎందుకు చెప్పినావు వాళ్ళకని చెప్పి.
సరే నువ్వు అంటే నీ నీ ఫ్రెండ్ జోలికి వస్తే అంటే దీని మీద పాత కక్షలు పెట్టుకున్నావా?
ఊరుకుంటే అలా ఏం లేదు. ఇప్పుడు ఊరుకుంటే నిన్ను మళ్ళీ కొడతాడుగా.
సొల్ల నేను చెయ్యి రగదెంగను ఫోన్ చేసిన గాయస్, ఆడు పైన ఉన్నాడు, వచ్చిండు. ఆని చూడు ఈ రోజు దొరికిందే సందంటే దీని పేరు పెట్టి పట్టా పడగాడు.
అయినా నిజంగా అట్లా కొట్టొద్దు గైస్.
మరి ఎందుకు కొడతారు గాయస్? సరేలే చెల్లి కొట్టొచ్చు, దాన్ని తప్పుగా అన్ను, కానీ నాకు దొరికిందే ఛాన్స్.
గట్టి తగిలింది దెబ్బ.
ఇప్పుడు పల్ల పల్ల తింటారు. పద నువ్వురా, నడు
ఎందుకే లొల్లి పోని వదిలే.
ఆమె మీకు తెలియకుండా ఆమె రివెంజ్ ఆమె తీసుకుంటుంది, రివెంజ్ తీసుకుంది.
నడు నడు నడు, పైకి వెళ్ళి కొడదాం పారా.
అవునా అవునా బేబీ?
ఆ బేబీ, ఏ బేబీ,
దొరికింది ఛాన్స్ అని రివెంజ్ తీసుకుంటున్నావా ఇప్పుడు?
మరి అదే అంటున్నా కదా బేబీ, దొరికిందే ఛాన్స్ నాకు.
నువ్వు కొడతా ఉంటే యాక్టింగ్ చేస్తా ఉంటా పక్కన.
గట్టి కొట్టిందో అది ఇది అని చెప్పి ఏడిసారు.
వాడేమైనా ఈమె కొట్టడానికి వస్తే నువ్వు
నన్ను కొడతాడే నా బాధ అది. మళ్ళీ నన్ను చట్టా చట్టా కొట్టిండు అనుకో.
ఇద్దరు చేసుకుంటారు అందుకే. అయినా అట్లా కొట్టొద్దే అక్క. మనము
ఎట్లా కొడతాడు?
చెప్పు మీ ఆయనకి చెప్పు ఇప్పుడు పోయి.
కాదు, నువ్వు పబ్లిక్ ఏం తప్పు కాదు, కానీ అట్లా కొట్టి
ఇచ్చుడు కింద కింద అజయ్ గారు చేతి రెడీయా? ఇక్కడ బొమ్మ ఉంది.
ఏ దేనికోసం వచ్చావు, ఏం చేస్తున్నావు?
ఏయ్, ఏంట్రా?
కొంచెం బిల్డప్ పోయింది.
రా రా. దాని మీద చెయ్యి ఎందుకు వేసినావు? దాని మీద చెయ్యి ఎందుకు వేసినావు?
ఎవడు మీద భవి మీద?
భవిమేను కాదురా, భవిమేను వస్తే నేనేమన్నా నువ్వు మా బేబీ మీద చెయ్యి ఎందుకు వేసినావు?
సనక్క మీద
ఎవరు?
ఎందుకు కొట్టినావు?
ఎప్పుడు?
మందు తాగినంటే కొట్టినంటావుగా, ఎందుకు చేసినావు
మందు తాగితే నువ్వు దాని మీద ఎందుకు చెయ్యి వేస్తావు? అది నా ఫ్రెండ్ అని నీకు తెలుసురా?
ఆమె అడుగుతుంది.
అయితే
చెయ్యి ఎందుకు వేసినావు? ఇప్పుడు నాకు తెలియదు. దా బయటకు రా, నా ఇష్టం ఇది.
నువ్వు నా మీద ఎందుకు వేసావు? You don't have right to beat me, okay?
I have rights. Baby ఏడగొట్టి ఎట్లా కొట్టినా చెప్పు ఇప్పుడు.
కొడతావు ఇప్పుడు.
చెంప మీద కొట్టిండు.
ఏందే
నేను చెప్తానే ఉన్నా, వద్దే వద్దే అంటే ఇదే తీసుకొని వచ్చింది నన్ను.
ఇప్పుడు కొట్టాలా? దాని ముంగన కొట్టాలి నీ ముంగన?
ఆహా వద్దన్నా.
ఏ చుమ్మిడి కొట్టాలా?
నాకేం చీమిడి వస్తలే, పేరుంది నాకు పండు.
ఏ చెప్పు.
అట్లా ఎట్లా కొడతావు? నీకేం రైట్స్ ఉన్నాయని దాన్ని కొడతావు.
నాకు రైట్స్ లేవని ఒక్క మాట అనవారు, దాని తర్వాత ఏదంటే అది అదనాలే.
లేవు.
నువ్వేంది నీ అమ్మ
నేనన్నా అదన్నా ఒకటే ఒక్కటే.
మీద మీద పోకు,
కాదే
మీద మీదకి రాకు, అర్థమవుతుందా?
మీద మీద పోకు,
గోడలో నూకి తెంగుతా
కాదే, నిన్ను కొడితేనే ఓడు రాడికి దా కొడితే నువ్వు వచ్చి.
బ్రో. నన్ను కొడితే ఎవడు రాడంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు నన్ను కొట్టాలి.
కొట్టి తగ్గిన
కొట్టి చూడు.
కొట్టినా కూడా ఇంకే ఆడ. ఇది బ్రేకప్ అయితే మీద మీద రావాలని ఇట్లా టెక్నిక్ యూజ్ చేయాలి, ఓకేనా? ఓకే.
నీకోసమే జిమ్కి వెళ్తున్నా, అర్థమవుతుందా?
ఏ
నేను చెప్పలేనే.
దాని జోలికి రాకు నువ్వు. ఊకే ఏంట్రా నువ్వు సాయిగాడు ఓకే దాని మీదకి వస్తున్నారు, ఎవరు లేరనుకుంటున్నారేంటి?
బరాబర్ కొడతాను ఇప్పుడు, బరాబర్ కొడతా ఇప్పుడు. ఏం చేస్తావు అంటున్నా? మా చెల్లి నా ఇష్టం, నిన్ను కూడా కొడతా.
ఎందుకు కొడతావు? అదే ఎందుకు కొడతావు? ఎందుకు కొడతావు? మందు తాగితే కొడతావు అట్లా?
మరి ఇది కూడా మంత్ అవుతుంది.
ఇంకా చెప్పు. ఒక నిమిషం, లే లే లేచి మాట్లాడుతున్నావు, లే చెప్పు చెప్పు, ఏదో మాట్లాడుతున్నావు
సరే చెప్పు,
ఏం లేదు,
ఎందుకు?
ఎందుకు కొట్టినావు?
గట్టి ఆవాజ్, నాకు ఆవాజ్ ఎట్లా
అరే అరవకు, ఉన్నది ఉన్నది చెప్తున్నా. అట్లా ఎట్లా కొడతావు అక్కని?
అది చూడు పారిపోతుంది.
ఎట్లా కొడుతుంది చూపిస్తారా?
వద్దు, నేను అడుగుతున్నా, నువ్వు ఎందుకు చెప్తున్నావు?
డ్రా ఎట్లా ఎట్లా కొట్టా చూపిస్తాడు రా. ఏ ఇది నీ డర్రా నేర్చుకో.
ఎందుకు కొట్టినావు నన్ను?
ఎందుకు కొట్టావు?
ఎందుకు కొట్టినావు? ఎందుకు కొట్టినావు?
ఎందుకు కొట్టినావు? ఇట్రా. ఎందుకు కొట్టినావు అంటే అడిగేటోళ్ళు లేరనా?
ఎందుకు కొడతావు?
నేనున్నారా? ఇట్రా ఇట్రా. కాలు మొక్కు, నాది కాలు మొక్కు, నావి నొక్కు, నావి మొక్కు.
లేపడితే దిక్కు లేదు.
ఎందుకే నీకు చెప్పిన వద్దే అని చెప్పి.
ఎట్లా ఎట్లా తిరిగిందో?
కింద మొత్తం బిల్డప్ తీసుకొని వచ్చినా.
గిరిగిరి తిరిగింది, గిరిగిరి గిరిగిరి తిరిగింది.
కారు బదిలిందా పోయి.
పడ్డావా? మరి మూసుకొని ఉండాలి, రెచ్చ తెంగద్దు.
ఇట్రా కాలు మొక్కు.
మళ్ళీ
ఈసారి ఇట్లా తిప్పేసి తెంగుతా. తిప్పాలా? ఎందుకు కొట్టినావంట? ఏ నేను వీణలు వేసుకొని రూపాయలు చేస్తున్నా.
నేనట్లేను, అమ్మ మీద అంటూ వీళ్ళ నన్ను గెలుకుతున్నారు.
వీళ్ళు ఎంత వీళ్ళు ఇట్లుంటాయి వీళ్ళు దెబ్బలు. ఏ వద్దు, ఇప్పుడు నిన్ను కొట్టా నాకే నష్టం, నన్ను కొట్టా నీకే నష్టం. ఇప్పుడు కొడతా నేను ముంగల.
గివి తమ
నువ్వు నిజంగా దీని దోశ అయితే ఏం చేస్తావే?
వాష్రూమ్లోకి పోతుంది.
అది గిట్టే ఏమన్నా చేసింది అనుకో, నిన్ను ఆగం చేస్తాను ఇప్పుడు.
అరే ఆమె ఏం చేస్తే నాకేం, నన్ను ఎందుకు ఆగం చేస్తావు?
అన్న అరే పండు వద్దే, పండు వాటర్ వద్దు, పండు వాటర్ వద్దు,
దా దా
అరే నా మీద అటు ఇటు తిరిగి నా మీద
పండు వాటర్ వద్దు,
దా,
వస్తున్నావు.
పండు.
బాత్రూమ్ పోయి వస్తా, నీ మేనేస్తా.
అరే వద్దు.
నువ్వు బాత్రూమ్ కోసం నువ్వు దా.
అజ్జా మీరు తడవగల కొట్టుకోండి, నాకు నా జోలి తాకచ్చు వద్దే.
ఏ మరి అక్కడ చెప్పు, అక్కడ చెప్పు, అక్కడ చెప్పు, చెప్పాలా?
సరే చెప్తా పో, చెప్తా.
చెప్పు చెప్పు చెప్పు.
సరే నాకు సారీ చెప్పు, నాకు చెప్పు.
ఎవరు ఎందుకు చెప్పాలి?
ఇప్పుడు దక్కినావుగా.
ఏ జుజుబి పక్కవు, సారీ అంట, సారీ
ఏంటి
అనే చెప్పువే. నేను గో మళ్ళగో.
అరే వద్దే నేను
మా అన్న మా
నేను తగ్గను
చెప్పినా.
మా అన్న మా ఇష్టం కొడతా.
బేబీ, నీ మీద చేస్తే నేనెందుకు తగ్గుతా?
నా అన్న నా ఇష్టం.
నీ మీద
అయ్యో ఇంజనీర్ అది
వద్దు
మళ్ళీ మళ్ళీ మళ్ళీ
మా అన్న మా ఇష్టం అన్నది.
లేదు బేబీ, కొట్టిండు.
చాలా
కొట్టినావు, ఎందుకు కొట్టినావు నువ్వు నన్ను?
ఏమిరా ఏమిరా
ఎందుకు కొట్టినావు?
ఏ చిచ్చోరా చిచ్చోరా,
చచ్చోడా ఎంతుంటావు?
నీ అమ్మ నువ్వు ఐటీకి ఇంత నేను చూస్తున్నా ఇట్లా. అమ్మో చెప్పకా కా చెప్పకా పడకా. అయ్యో కింద పడ్డావు ఇందాకే. ఎందుకే యాక్టింగ్ లేదు?
సారీ చెప్పు నాకు. మళ్ళీ నేను ఏడుస్తే నీవే నష్టపడతావు, నీకు తెలుసు.
ఎందుకు నష్టపడతా? ఏం పిలకలే ఇట్లున్నాయి?
నువ్వు పిలుపులు పట్టుకోకు.
ఏం పిలకలే?
జుట్టు పట్టుకో, కోపం వస్తుంది అజ్జో.
కోపం రావాలని పట్టుకో. నా
వద్దే వద్దే వద్దు.
నా జుట్టు ఎందుకు పట్టుకున్నావు? నా జుట్టు ఎందుకు పట్టుకున్నావు? నా జుట్టు ఎందుకు పట్టుకున్నావు?
కొట్టు కొట్టు దాన్ని కొట్టు.
దీన్ని వేసుకొచ్చినావు నువ్వు.
సరే పక్కదాన వద్దే, నీ వల్ల కాదే వద్దే అంటే తీసుకొని వచ్చింది ఏదో గొడవ పడినట్టు. ఆయుసం వచ్చి నన్ను
మొత్తం కింద ఎవరు తెప్పించింది?
అరే అంటారు కదా మీ బెస్ట్ ఫ్రెండ్ బెస్ట్ ఫ్రెండ్ అని, కొట్టి ఏం చేసినవే?
నువ్వు నన్ను కొట్టినావు, అదేం మాట్లాడతలేదు.
ఎవరు మాట్లాడతలేరు?
నువ్వు అసలు నేను కొట్టిండ పాపం అయినా.
ఇట్లుంటుంది గాయస్. పండు ఏదో పీకుతాను వచ్చిందని ఏం పీకలేదు, అర్థమైందా?
పెద్ద బిల్డప్ తీసుకుంటున్నావు ముగ్గురు.
అయ్యో ఇటు రావే, ముట్టుకొని ముట్టుకోద్దు దీన్ని. ఇదా ముట్టుకొని తింటాను.
ఇది గీరేసిన నొప్పి వస్తుంది.
ఏది ఈడా? అయ్యో కనబడతలే నాకు. నీకు కనబడుతుందానే?
తెల్లగా ఉన్నావు, తెల్లగా ఉన్నావు కదా నేను.
నాకు కనబడదు, కర్రగా ఉంటా, నాకు కనబడవాలి.
నువ్వు కర్రీ వాడుకోది.
కానీ ఇలా తెల్లగా ఉండాలంటే ఏం చేయాలి మనం? కింద పడాలి అట్లా?
చెప్పు.
నాకు నిజంగా దెబ్బ తగిలింది.
పాపం గాయస్ పండు.
నేను నిజంగా ఏడుస్తున్నా.
సరే ఇప్పుడు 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 సన కోసం నిలబడి భయపడతావు ఓకేనా?
కెమెరా పట్టు, కెమెరా పట్టుకోరా. అదిగో తమ్ముడు, నేను నిజంగానే ఏడుస్తున్నాను.
ఏది ఏడిపోయేది ఇప్పుడు? ఏడు
ఎందుకు కొడుతున్నావు? ఎందుకు కొడుతున్నావు తెలియదా? అట్లుంటుంది దెబ్బ, అర్థమవుతుందా? బక్కగున్నా అని చెప్పి అనుకుంటున్నావు, మొత్తం రాడ్లు ఉన్నాయి.
ఏ
చెయ్యి ఎందుకు లేపుతున్నావు నువ్వు?
అది కూడా
మాటి మాటికి అందరి దగ్గర చేయలేపడానికి.
ఊకే అందరినీ చేయలేపుతున్నావు. ఓకే, అర్థమవుతుందా?
నా చెల్లి నేను కొడతా తిడతా, నా ఇష్టం అది, మంచి చెడు.
ఎందుకు కొట్టినా చెప్పావా?
అదే
మందవుతో కొడతారా ఎవరైనా?
మందు తాగితే ముద్దు పెడతా నా చెల్లెలకి చెప్పుడ్రి గాయస్.
మరి మందు తెచ్చి
మా నువ్వు తాగలే మందు ఎప్పుడు? నువ్వు తాగలే మందు?
నువ్వు తాగలేవా?
నేనా నేను మందు తాగినట్టు చూపి
నువ్వు అమ్మాయి అమ్మాయిలతో తిరుగుతలేవా ఈ మధ్యలో?
అమ్మాయితో తిరుగుతా భయ. ఆమె guy I should date girls okay.
మందు తాగినట్టు చూపిమంటావా?
లవ్ పెట్టుకున్నా
చూపి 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 ఏ చూపి
చూపిమంటావా? చూపిమంటావా? చూపిమంటావా?
మీద మీద పోకు రా.
రావు.
ఏంటి ఏంటి మీద మీదకి ఎందుకు పోతున్నావు?
నీ మీద కాడనే బాధపడుతున్నావా? దాని మీద పోతున్నా చూపి.
మాట్లాడితే అయిపోతుంది, నువ్వు ఎందుకు అందరి మీద చేయలేపుతున్నావు?
దాన్ని డిస్టెన్స్ మెయింటైన్ చేయి.
మందు తాగినట్టు చూపి మాను, ఏదంటే అదే.
మాట్లాడు,
ఏదంటే కాలు నొక్కాల.
గాయస్ నేను వీడియోస్ కోసం థమ్స్అప్ కలుపుకొని తాగుతా, ఇదైతే ఒప్పుకుంటా నేను.
చేయి.
బియ్యం చేతిలో పట్టుకుందా అయితే
బియర్ నేను చేతిలో పెట్టుకొని నేను నా నోట్లో అట్లా బీర్ పోవాలి ఓకేనా?
పోవాలి.
ఇట్లా కవర్ చేస్తున్నాడు.
ఓకే ఆడుండు.
రైట్ చూపి చూపి.
ఏ ఇప్పుడు తాగడం మ్యాటర్ కాదు, ఎందుకు కొట్టినాడు వాడు అది మ్యాటర్.
ఏంటి ఏంటి ఏంటి?
ఇప్పుడైతే మరి నువ్వు తాగలేవా?
అవన్నీ వద్దు కానీ అవన్నీ వద్దు ఇప్పుడు.
లేదు లేదు, వాళ్ళకి చూపియాలి. నేను మాట అంటే మాటే నాది.
వద్దు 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 వద్దు.
ఎందుకు తాగుతావు?
ఎందుకు తాగినావు మరి? ఇప్పుడైతే మరి
రాదది, ఐడు ఉంది, ఐడు రాదు.
డిలీట్ చేసేయ్.
ఏ కాలు మొక్కు చూపిస్తేదంటే అది కొట్టు చంపకేసి.
కొడతావా?
నువ్వెందుకు తాగినావు? నువ్వెందుకు తాగినావు?
మందు అవుతావా? మందు అవుతావా?
నేను నువ్వు చూస్తావు రావడం?
మరి నువ్వు
అదంతా యాక్టింగ్, అదంతా యాక్టింగ్, అదంతా యాక్టింగ్.
నేను చూసాను యాక్టింగ్. సరే స్క్రీన్ మీద యాడ్ చేయి ఆ వీడియో.
మమ్మీ మందు తాగుతావా?
నోట్లు కదా ఆయన.
అది తాగలేదు, అది అర్థమవుతుందా? ఫస్ట్ సనాన్ని కొట్టినా అది మాట్లాడు క్లారిటీ, ఇవన్నీ తీయకు.
ఏ నువ్వేమన్నావు? మందు తాగింది చెల్లికి కొడతారా ముద్దు పెట్టుకుంటారా అన్నావు.
మరి నువ్వు మందు తాగుతావు.
నువ్వేం పీకినావు? నువ్వేం పత్తి గింజవా?
నేను తాగలేదు.
అబ్బా సోల్దెంగకు
మరి నువ్వెందుకు తాగినావు?
నువ్వు కొట్టలేదు, కొట్టు.
ఇప్పుడు నిన్ను కూడా కొడతాం మేము.
ఎవరు కొడతారే?
నువ్వు ఒక్క దెబ్బ కొట్టు, ఎప్పుడో పారిపోతున్నాడు.
కొట్టే అక్క, కొట్టే.
నువ్వు నన్ను కొట్టే నీ దెబ్బ తింటా, కానీ నాకు మాత్రం టార్చర్.
కొట్టు.
రే
ఏంటి ఏంటి కొట్టాక, సరే కొట్టాక.
మర్చిపోయినా మర్చిపోయినా మర్చిపోయినా
అవునా? ఇప్పుడు నువ్వు తాగినప్పుడు లేదా? నువ్వు తాగితే ఒక లెక్క, మేము తాగితే ఒక లెక్కనా?
మర్చిపోయినా దెబ్బలు మర్చిపోయినావా?
నువ్వు తాగినప్పుడు ఒక లెక్కనా?
దెబ్బలు మర్చిపోయినావా?
లేదు, మర్చిపోలేదు.
రెండు నిమిషాలు దూరం ఉండు.
మా చెల్లి నా ఇష్టమే, మీరేంది
అక్క కొట్టే అక్క.
నేను కొడతా.
అమ్మ ఇట్లా తలకలు తలకలు రెండు రెండు. ఏ ఇదేంది మూమెంట్స్
ఎట్లా పడితే అట్లా తీయకు.
బేబీ గుండు కొడుతున్నావు లేదా? అరే చాలా సీరియస్ అయిపోయినాడు. నేను నీ కోసం స్టాండ్ తీసుకున్నా,
సీరియస్గా ఎవరి కోసం ఓ మాట్లాడు. స్టాండ్ తీసుకుని
భయపడుతుంది ఏంటది?
నీ కోసం స్టాండ్ తీసుకుని గొడవ పడ్డా.
అక్క కొట్టే అక్క, నేను పట్టుకుంటా అక్క, కొట్టుగా,
వాడు మంతాగిన వీడియో నీకు చూపించినా నువ్వు పళ్ళ పడి తెంగు.
యాక్చువల్గా ఇక్కడ థింగ్ ఏంటంటే ఇది ముగ్గురిని అంటే భయం కానీ యాక్టింగ్ దిగుతారు ఫస్ట్ థింగ్.
భయపడకు.
ఓకే
అబ్బో ఎవరు లేదు,
ఎవ్వరికి భయం లేదు, రెస్పెక్ట్
అవునా
అంటే భయం ఉంది
కొట్టొచ్చని.
అవునా?
ప్రేమ ఉంది నా నీ మీద నాకు.
కోపం లేదు నీ మీద, ప్రేమ మట్టికే ఉంది.
గ్యాప్ ఇట్లా రావాలి.
ఏ ఏ ప్రేమలు గీమలు
అసలు ఏం చేస్తుర్రా మీరు? కొట్లాడికి వచ్చిర్రా, సరదా చేయడానికి వచ్చిర్రా?
రొమాన్స్ చేయడానికి వచ్చినావా?
అరే
బేబీ నువ్వు ఫస్ట్ కొట్టు అండి, నాకు ఇజ్జత్, నా ఇజ్జత్ పోతాయి.
నేనెందుకు కొడతాను? మీరు కొడతా అన్నారు.
కళ్ళు తాగినాడు కొట్టు, చంపకేసి కొట్టు, లేదా ముట్టి పెట్టి కొట్టు.
సరే రమ్మన్.
నేను కొట్టాను, పెద్దోడు నాకన్నా.
అబ్బా ఆగు, ఎంత వయసు మీది?
అరే నువ్వు కొడతావా? నా నా ఇరవై మూడు
ఒరే పిల్ల పూక బయటికి నుంచోరా.
ఇరవై ఐదు
సరే దాని బదులు నేను కొడతా.
ఇట్లా అబద్ధం ఆడాలి.
అయింది. ఎందుకు కొడతావు?
కొట్టు బేబీ, కొట్టే.
దాని బదులు నువ్వు కొడతావా? మరి దాన్ని కొట్టే నీకు కొడతావా?
ఆ కొట్టు
అలా చెంప పగాలు తెగుతా, నీ పగలు కొడతా
చంప పగిలిద్ది నీకు, చంప నీ పగిలి,
కొట్టు
కూడా.
నేను నీ చంప
బేబీ.
ఏ మర్చిపోయినా దెబ్బలు గుర్తున్నాయా?
నీ చంప నేను వాళ్ళు తెగుతా.
రోడ్డు మీద రోడ్డు మీద పడప్పుడు
బేబీ తగిలిందా నీకు? ఇట్లా దెబ్బ దెబ్బలు తగలదు
ఇది తగిలింది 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 తగిలింది.
తగిలిందా? బయట నీ చెప్పులు లేవు, పడేసిన అయితే
దోడ
నిజంగా పడదెంగినా చూసుకోపో కెమెరా
పడేసింది,
నా చెప్పులు
చూసుకో.
పడదగింది.
చెప్పులు
అరే జుట్టు పట్టుకోకే,
ఏ అన్న, జుట్టు ఎందుకు కట్టుకుంటున్నావు?
అమ్మా పువ్వు కట్టేద్దా ఇంకా
పిచ్చా నీకేమన్నా?
కోపం వస్తుంది, పట్టుకోకే.
దీని కాకుండా బంగారు చూడు, నీ అమ్మ కింద నా పెట్టరు నా దీని కదా.
నీ చెప్పులు పగలదెంగినా చూడు, నీ చెప్పు తీసుకో చూడు, నిజంగా లేవు పో.
చెప్పులు
సారీ చెప్పు, అప్పుడే ఇస్తా.
చెప్పులు ఇప్పుడు అవి పోయినాక కొత్త ఇప్పిస్తావు.
సొల్లా నీకేట నేను ఇప్పించేది, నీ పిల్లల
నువ్వు ఇప్పుడు సారీ చెప్పు మాకు.
ప్లీజ్ ప్లీజ్ కాలు పట్టుకుంటా,
వద్దు
పట్టుకో
చెప్పు, మంచి చెప్పు.
కాలు పట్టుకుంటా, కాలు పట్టుకుంటా, ప్లీజ్ కాలు పట్టుకుంటా, ప్లీజ్ ప్లీజ్ నా చెప్పులు కాలు పట్టుకుంటా, కాలు పట్టుకుంటా.
వద్దు వద్దు వద్దు. దానికి సారీ చెప్పి లేదు, దానికి సారీ చెప్పి దెంగ ఇడికెళ్ళి అప్పుడు నేను ఇస్తా.
అంతే.
మళ్ళీ ఇంకొకసారి ఎప్పుడు చేయలేపొద్దు.
అన్నా అంటేనే ఉన్నానంటానే.
అన్నా అంటేనే ఉన్నానంటూనే.
మర్యాద చెప్పులు ఇస్తారా లేకపోతే ఇద్దరు కొట్టాలా?
నాకు తెలియదు, అదే ఎడబెట్టింది.
ఇంకొకసారి చేయలేపో అని చెప్పు.
అమ్మా అంటేనే
నీ కారు వాళ్ళు
దెంగుతా. ఏ పండు యాక్టింగ్ వద్దు పండు. మీ అమ్మ మీ దోస్తులు కొడితే
సారీ చెప్పి వెళ్ళిపో, లేదు అవ్వదు.
సారీలే బీరు.
ఎందుకు చెప్పావు సారీ? కొట్టినప్పుడు లేదా?
ఇప్పుడు కొట్టా
కొట్టినాడా?
నువ్వు ఎందుకు కొట్టావు నువ్వు?
మరి
నీకు కొడితే కాదు, ముద్దు పెడితే పనిష్మెంట్, వీడికి ముద్దు పెడితేనే
అరే ఊరికే ఎందుకు కొడుతున్నావు?
నీ ముంగలే కొట్టి ఇప్పుడు.
పనిష్మెంట్.
ఊరికే ఎందుకు ఊరికే ఎందుకు కొడుతున్నావు నువ్వు? ఎందుకు ఇప్పుడు అక్క ఏమైనా అన్నిందా నీకు?
అవును కొట్టినా. అరే మీరు అంటారు ఎట్లా అంటారు, ఒక్కటి దగ్గర ఏం చేస్తారు చూడు.
అడిగింది మేమిద్దరుగా.
చెప్పినావు కొట్టకు వద్దే వద్దే అని చెప్పి నీకు.
ఏం చేస్తారా మీరు? అమ్మ
ఎందుకు కొట్టావు నువ్వు? నా కొడక పిచ్చి తెంగిందా?
బరాబర్ కొడతా.
దెంగ ఫస్ట్.
మీరు యాక్టింగ్ ఏం తెంగుతారు?
ఏ పో పద బేబీ
ఫస్ట్ మీరు తెంగండి. నేను మా నేను మౌనిక రూమ్కి వచ్చిన.
మడికక్క లేదు ఇక్కడ, మడికక్క రాలండి రూమ్లోకి రావడానికి.
సొల్లాడా.
చాలా.
వద్దు బేబీ ప్లీజ్. కొత్తదేనే, ఇప్పుడే వేసుకున్నా.